నిన్న జరిగిన కమ్యూనిటీ సమావేశానికి హాజరైన మన గౌరవనీయులు MP Suresh Shetkar సార్ గారికి వచ్చినందుకు చాలా సంతోషమే. కాకపోతే కమ్యూనిటీ పరంగా కానీ కాన్స్టిట్యూన్సీ అభివృద్ధి కార్యక్రమాలకు వచ్చేటప్పుడు కొద్దిగా మనకి ఇక్కడ ఉన్న నాయకులకు, కమ్యూనిటీలో ఉన్న మన కాంగ్రెస్ నాయకులకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుందని మా యొక్క కోరిక. అభివృద్ధి కార్యక్రమాలకు పార్టీ డెవలప్మెంట్ చేసేటప్పుడు ఎవరు కాదనరు. మన Congress Party డెవలప్మెంట్ చేస్తున్నది, దానికి అందరూ సంతోషిస్తున్నాము. అన్ని కమ్యూనిటీలు, అన్ని వర్గాల ప్రజలు కూడా సంతోషిస్తున్నారు. కాకపోతే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇద్దరు కోఆర్డినేషన్ లోపల వచ్చి డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటే పబ్లిక్ ఒక మంచి మెసేజ్ ముందుకు వెళ్తారని మేము కోరుచున్నాము. మరి ఇప్పుడైతే జరిగింది జరిగిపోయింది, ఇకపై నుంచి ముందర కూడా జరగకుండా ఎంపీ గారు మీరు వచ్చేటప్పుడు కాన్స్టిట్యూషన్లో ఎక్కడ వచ్చినా ఇక్కడ మండల Congress Party అధ్యక్షులు ఉన్నారు. వారు 10 సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఈ పార్టీ యొక్క బరువు బాధ్యతలు మోస్తూనే ఉన్నారు. ఇప్పుడు నిన్న జరిగిన దాంట్లో కమ్యూనిటీలో నేను కూడా పార్టీ అధ్యక్షులు ఉన్నా, నన్ను ఒక ముక్క ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటుంది. అది మన ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకొస్తే సార్ కూడా వస్తుంటే, సార్ కూడా ఎప్పుడో మనకు చెప్పిండు, ఎలక్షన్ మూమెంట్లో చెప్పిండు, మున్నూరు కాపు వాళ్ళ కోసమే ఓట్ల మీద మేము గెలిచినాము కాబట్టి మున్నూరు కాపుల కోసం నేను ఏం చేయడానికి సిద్ధం ఉన్నాని ఎమ్మెల్యే గారు ససేమిరా చెప్పిండు. కానీ మీరు మిస్గైడ్ వాళ్ళ లోపల నిన్న జరిగిన మిస్గైడ్ లోపల కొద్దిగా డిస్టర్బెన్స్ అయినా సార్ ఎమ్మెల్యే సార్ కూడా ఏమనంటే మళ్ళీ నెక్స్ట్ మీరు ఎప్పుడు సమావేశం పెట్టినా బాబు నేను వస్తా, నా వంతు ఎంత ఉన్నదో మీకు ఇంతకుముందు ఇచ్చిన హామీ ప్రకారం నెరవేరుస్తా అని చెప్పిండు. కాకపోతే ఇంకా ఇకపై నుంచి జరిగే కార్యక్రమాలకు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు వచ్చి కాన్స్టిట్యూషన్ లోపల డెవలప్ అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే మేము ఇక్కడున్న నాయకులం అందరము, కార్యకర్తలు అందరము సంతోషిస్తాము. మరి ఇలాంటి ముందు ముందు ఇలాంటి పొరపాటు జరగకూడదని మనసారా కోరుకుంటున్నాం. కాన్స్టిట్యూషన్ ఉన్న ప్రతి నాయకులు కూడా ప్రోటోకాల్ పాటించాలి. ఎమ్మెల్యే గారి ప్రోటోకాల్ తప్పకుండా పాటించాలి. మునుముందు ఇలా పాటించకుండా ఉంటే దీనికి తీవ్ర ఖండిస్తున్నాము. మునుముందు తప్పకుండా పాటించాలని మనసారా కోరుతున్నాము.